mancherial జిల్లా బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ doctor T S Praveen Kumar కళాశాలలో మత ప్రచారం, అవుట్సోర్సింగ్ ఉద్యోగులతో వెట్టి చాకరీ చేయిస్తున్నారని ఆరోపణలపై ఉన్నత విద్యాశాఖ కమిషనర్ ఆదేశాల మేరకు mancherial ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ చక్రపాణి సోమవారం విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా చక్రపాణి మాట్లాడుతూ బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ పై వచ్చిన ఆరోపణలపై విద్యాశాఖ కమిషనర్ ఆదేశాల మేరకు కళాశాల విద్యార్థులు, పర్మనెంట్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ అధ్యాపక సిబ్బంది, అవుట్ సోర్సింగ్ సిబ్బందిని విచారించడం జరిగిందన్నారు. దీంతో పాటు డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ వివరణ సైతం తీసుకుని సమగ్ర విచారణ రిపోర్టును విద్యాశాఖ కమిషనర్కు అందజేయడం జరుగుతోందని ఆయన పేర్కొన్నారు.
కళాశాల విద్యాశాఖ కమిషనర్ గారి ఆదేశానుసారము ప్రభుత్వ డిగ్రీ కళాశాల బెల్లంపల్లి కళాశాలలో జరుగుతున్నటువంటి విషయాలపైన ప్రాథమిక విచారణ నిమిత్తము నన్ను నియమించడం జరిగింది. ప్రాథమిక విచారణ నిమిత్తము కళాశాలలో జరిగినటువంటి విషయాలపైన సమగ్రమైనటువంటి నివేదిక కమిషనర్ గారికి నేను అందజేయడం జరుగుతుంది. ఈరోజు కళాశాలలో ప్రతి ఒక్కరిని కూడా కళాశాలలో పనిచేస్తున్నటువంటి lecturers, regular lecturers, contract lecturers, guest lecturers, అదేవిధంగా బోధనేతర సిబ్బంది మరియు పొరుగు సేవలు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరినీ కూడా విచారణకు విచారణ చేపట్టి వారి యొక్క అభిప్రాయాలను తీసుకోవడం జరిగింది. ఈ అభిప్రాయాలను ఏ విధంగానైతే వాళ్ళు ఇచ్చారో అదే అభిప్రాయాలను నేను ఖచ్చితంగా కమిషనర్ వారి యొక్క దృష్టికి తీసుకెళ్తాను. అదేవిధంగా ప్రిన్సిపాల్ గారి దగ్గర నుండి కూడా వారి యొక్క విషయం, వారి యొక్క సమాచారం ఏదైతే ఉందో అది కూడా తెలుసుకొని వీటిని యథావిధంగా నేను కమిషనర్ గారికి అందజేయడం అనేది జరుగుతుంది.